ఈ వీడియోలో వైశాల్యాలకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: ఒక గది యొక్క పొడవు కామా వెడల్పులు వరుసగా ఆరు మీటర్లు మరియు నాలుగు మీటర్లు అయితే దీని నేలంతటికీ కార్పెట్ పరచుటకు కావాల్సిన కార్పెట్ వైశాల్యం ఎంత? ఒక చదరపు మీటర్ కార్పెట్ ఖరీదు రెండు వందల నలభై రూపాయల చొప్పున ఎంత ఖర్చు అవుతుంది? జవాబు: ప్రశ్నలో ఒక గది యొక్క పొడవు వెడల్పులు వరుసగా ఆరు మీటర్లు మరియు నాలుగు మీటర్లు అని ఇచ్చారు. పొడవుని ఎల్ అనుకుందాం. ఎల్ is equal to ఆరు మీటర్లు. అలాగే వెడల్పుని బి అనుకుందాం. బి is equal to నాలుగు మీటర్లు. ఇప్పుడు మనం ఆ గదిని గీద్దాము. ఇది ఆ గది. మనకి ప్రశ్నలో దీని నేలంతటికీ కార్పెట్ పరచుటకు కావాల్సిన కార్పెట్ వైశాల్యం ఎంత అని అడిగారు. పటంలో చూసినట్లయితే ఈ గది మొత్తానికి కార్పెట్ పరిస్తే ఆ కార్పెట్ వైశాల్యం ఎంత అని అడిగారు. ఆ కార్పెట్ వైశాల్యం ఏమవుతుంది? గది వైశాల్యానికి సమానమవుతుంది. అంటే ఇప్పుడు మనం ఈ గది యొక్క వైశాల్యం కనుక్కుందాం. ఆ విలువ కార్పెట్ వైశాల్యానికి సమానమవుతుంది. ఈ గది ఏ ఆకారంలో ఉంది? దీర్ఘచతురస్రం ఆకారంలో ఉంది. అంటే దీర్ఘచతురస్రం యొక్క వైశాల్య సూత్రం ఏంటి? ఏ is equal to పొడవు ఇంటూ వెడల్పు. పొడవు విలువ ఎంత? ఆరు ఇంటూ వెడల్పు విలువ నాలుగు. ఆరు ఇంటూ నాలుగు అంటే దాని విలువ ఇరవై నాలుగు చదరపు మీటర్లు, అంటే మీటర్ స్క్వేర్. ఇదేంటి? గది యొక్క వైశాల్యం, అంటే అది కార్పెట్ యొక్క వైశాల్యానికి సమానం. మనకి ప్రశ్నలో ఒక చదరపు మీటర్ కార్పెట్ ఖరీదు రెండు వందల నలభై రూపాయలని ఇచ్చారు. ఒక చదరపు మీటర్ దాని ఖరీదు ఎంత? రెండు వందల నలభై రూపాయలు. మనకి ఇక్కడ ఎన్ని చదరపు మీటర్లు వచ్చింది? ఇరవై నాలుగు చదరపు మీటర్లు వచ్చింది. ఇరవై నాలుగు చదరపు మీటర్ల ఖరీదు ఎంత అవుతుంది? ఇరవై నాలుగు ఇంటూ రెండు వందల నలభై రూపాయలు అవుతుంది. రెండు వందల నలభై ఇంటూ ఇరవై నాలుగు, నాలుగు ఇంటూ సున్నా అంటే సున్నా, నాలుగు ఇంటూ నాలుగు అంటే పదహారు, ఒకటి ఇక్కడ ఆరు ఇక్కడ, నాలుగు ఇంటూ రెండు అంటే ఎనిమిది, ఎనిమిది ప్లస్ ఒకటి తొమ్మిది.
రెండు ఇంటూ సున్నా అంటే సున్నా, రెండు ఇంటూ నాలుగు అంటే ఎనిమిది, రెండు ఇంటూ రెండు అంటే నాలుగు, సున్నా, ఆరు ప్లస్ సున్నా అంటే ఆరు, తొమ్మిది ప్లస్ ఎనిమిది అంటే పదిహేడు, ఒకటి ఇక్కడ ఏడు ఇక్కడ, ఒకటి ప్లస్ నాలుగు అంటే ఐదు. అంటే ఎంత వచ్చింది? ఐదు వేల ఏడు వందల అరవై. అంటే ఐదు వేల ఏడు వందల అరవై రూపాయలు వచ్చింది. ఇదేంటి? ఈ గదిలో కార్పెట్ పరిస్తే ఆ కార్పెట్కి అయ్యే మొత్తం ఖర్చు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.